మేడం ఈ రోజు నా పుట్టినరోజు madam.
Happy birthday to you, happy birthday to you.
Class మొత్తం చాక్లెట్లు పంచైపో.
ఇదిగోరా చాక్లెట్.
హ్యాపీ బర్త్డే రా.
ఇదిగో చాక్లెట్.
Thank you రా.
మేడం పక్క క్లాస్ లో కానీ పనిచేసి వస్తాను మేడం చాక్లెట్లు.
హా సరే, మీ ఫ్రెండ్స్ లో ఎవరినైనా తోడుకు తీసుకోబో.
అబ్బా, వీడు బెస్ట్ ఫ్రెండ్ నేనే, వీడు ఖచ్చితంగా నన్నే పిలుస్తాడు. ఇప్పుడు కానీ చాక్లెట్లు పంచేదానికి కానీ వెళ్తే ఈ పీరియడ్ అంతా ఎగ్గొట్టేసి ఇచ్చు.
అబ్బా ఎవరిని తీసుకోపోదాం? చందు.
A few minutes later.
నువ్వు నాతో కలిసి చాక్లెట్లు పంచావు కదా, ఇదిగోరా నీకు రెండు చాక్లెట్లు ఎక్స్ట్రా ఇస్తున్నాను.
ఏంటి
ఏంటే?
నాలుగు రోజుల్లో ఏంటో తెలుసా?
తెలుసు, నీ పుట్టినరోజు.
గుర్తుందన్నమాట, అయితే ఓకే.
సీత, ఈ మధ్యనే మన ఏరియాలోకి ఎవరో కొత్త గ్యాంగ్ దిగారంట. చిన్నపిల్లల్ని నీలాంటి తింగరోల్ని మాయ మాటలు చెప్పి తీసుకెళ్లిపోతున్నారంట. కాబట్టి ఎవరేమిచ్చినా తీసుకోవద్దు, ఎవరిని నమ్మొద్దు. హనీని జాగ్రత్తగా చూసుకో. మరీ మరీ చెప్తున్నాను, ఎవరేమిచ్చినా తీసుకోవద్దు.
అలాగే అమ్మగారు, ఎవరేమిచ్చినా నేను హనీ తీసుకోము.
సరే జాగ్రత్త, bye.
A few moments later.
మీ అమ్మగారి దగ్గర డబ్బులు అప్పు చేశాం, అది తిరిగిచ్చేద్దామని వచ్చాను.
నాకే డబ్బులు వద్దు, నేను ఏ డబ్బులు తీసుకోను.
అప్పు తీరుస్తానంటే వద్దంటారేంటండి?
మా అమ్మగారు ఎవరేమిచ్చినా తీసుకోవద్దని చెప్పాలి. ముందు మీ లిక్కల నుంచి వెళ్ళిపోండి.
సీత, హనీ.
అమ్మగారు, ఇందాక ఒక అమ్మాయి వచ్చి మీ అమ్మగారి దగ్గర నేను అప్పు చేశాను, డబ్బులు తిరిగి ఇవ్వాలని నాతో చెప్పింది.
మరి డబ్బులు తీసుకున్నావా?
మీలే కదా ఎవలేమిచ్చినా తీసుకోవద్దన్నాలు. మీ మాట నేను ఎప్పుడైనా జవదాటాను చెప్పండి, అందుకే తీసుకోలేదు.
వస్తే సీత, వాళ్ళు నిజంగానే మనకి డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళే.
అవును, నీకు ఏ కలర్ అంటే ఇష్టం?
Pink colour.
ఇష్టం లేని కలర్?
గులాబీ.
వస్తే చాలా వెక్కిళ్ళు వస్తున్నాయి, ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వు. వస్తే తింగరదానా, అలా కొట్టావంటే?
ఆగండి, మీకొస్తున్న వెక్కిళ్ళు తగ్గిపోయి చూడండి.
వస్తే పనికి మాలిందానా, వెక్కిళ్ళు నాకు కావే, మా అమ్మకి.
బెండకాయ దొండకాయ నువ్వు నా గుండకాయ,
పక్కకి పోరా పొట్లకాయ,
ఇదిగో పువ్వు నువ్వే నా లవ్వు, రోజు చేస్తాను స్నానం, నువ్వు నా ప్రాణం,
ఫస్ట్ దొబ్బేరా నువ్వు. నీ కళ్ళల్లో కొడతాను కారం,
మన ప్రైమ్ మినిస్టర్ పేరు మోడీ, నువ్వు నేను జోడి.
పోరా.
ఏవండి, ఈ చీరలో ఎలా ఉన్నానండి?
ఈ చీరలో చాలా బాగున్నావే. నువ్వు ఈ చీర కట్టడం చీరకే అందం వచ్చిందే.
Thanks అండి.
రాసించాలి తిను.
ఏంది ఇంత లావుంది, ఎట్లా తింటారు మమ్మీ?
టూ టెన్స్ ఎంతరా? టూ టెన్స్ ఎంతనో తెలియదు కానీ లావున్నది, ఎట్లా తింటారంట. పిజ్జా బర్గర్ తినేడు కప్పలాగా నోరు తెరవనికి వస్తుంది, ఇది పోతలేదా?
అయ్యో ఏమైంది?
కుక్క నా వెనకబడి వచ్చి కరిచింది.
కుక్క ఎమ్మడి పడతా తప్పించుకోకుండా ఏం చేసినావు?
ఛే, అది కుక్కేమో అనుకున్నా, కరిసినాక తెలిసింది అది పిచ్చి కుక్క అని.
మమ్మీ
ఏమైందిరా?
డోలో ఉందా?
డోలో ఏందిరా?
అదే మొన్న డాక్టర్ ఇచ్చిండు కదా జ్వరం గోలీ.
ఎందుకు ఏమైంది?
ఏం లేదు, ఈ చేప సుష్టి సుస్తుంది, ఒకటి వేద్దామని.
నీ పొద్దంతా చేపలతో ఏమాడుతున్నావురా? దాన్ని విసికి విసికి ఒక దాన్ని చంపేసినావు, ఇంకా మంచున పడతలేదా?
హలో, షూస్ బాగున్నాయా?
చాలా బాగున్నాయండి.
అడిడాస్వి.
అడిడాస్ గారికి చెప్పండి, ఆయన సెలక్షన్ చాలా బాగుందని. ఏంటి నేను ఈ డ్రెస్లో ఎలా ఉన్నాను?
ఒక్క నిమిషం ఉండు, రెండు చేతులు చాపు. అలా ఉన్నావు.
మా నాన్న తమ్ముడు వస్తుండ్రట ఊరికెళ్ళి, మర్యాదలకు లోటు రాకుండా చూసుకో బిడ్డ.
మా అమ్మ నాన్న ఇట్లనే అన్నమానే.
ఇప్పుడు నేనేమన్నా మా వాళ్ళని రమ్మంటున్నానా? నీ మామ బామ్మర్దినే రమ్మంటున్నా కదా. నువ్వేమన్నా ఏదో పనులు చేసినవనుకో, అనవసరంగా నా చేత తన్నులు తినకు నువ్వు. నీ పేరు బ్యాడ్ చేసుకోకు, నా పేరు బ్యాడ్ చేయకు, అర్థమైతుందా?
మేడం, నేను మీకు ఒక క్వశ్చన్ అడుగుతాను, మీరు ఫటాఫట్ అని ఆన్సర్ చెప్పాలి.
ఓకే.
మన కంట్రీలోనే రిచెస్ట్ పర్సన్ ఎవరు?
ఫటాఫట్.
టీ అంటే పడి చచ్చిపోతారు అక్కడ, తాగుతారేమో కనుక్కో.
హలో, అంబులెన్స్ సర్వీసా?
ఆ, ఏం జరిగిందమ్మా?
నేను ఛాయ్ తాగుతుంటే ఛాయ్ గిలాస జారి నా చీర మీద ఛాయ పడ్డది.
చీర మీద ఛాయ పడితేనే అంబులెన్స్ కావన్నా మేడం? ఏమన్నా పనున్నదా మేడం?
ఏ అది కాదయ్యా, దాన్ని చూసిన భర్త నవ్విండు.
అర్థమైంది మేడం, ఐదు నిమిషాల్లో అర్జెంట్ గా నేను ఇంటి ముందట ఉంటా.
హలో ఇంజనీర్ గారు.
చెప్పండి
సార్. ఒక ఫ్లోర్ కట్టడానికి ఎంత ఖర్చు అవుతుందండి?
డబలా సింగిల్ బెడ్రూమా?
డబుల్ బెడ్రూమే.
పాతిక లక్షలు అవుతుందండి.
మరి పైన కట్టడానికి?
ఇంకో పది లక్షలు అవుతుందండి.
కింద కట్టడానికి పాతిక లక్షలా, పైన కట్టడానికి పది లక్షలా? అయితే కింద మానేసి పైన కట్టేయండి.
నేను ఇప్పుడు ప్రశ్న అడుగుతాను, నువ్వు చెప్పాలి.
చెప్తాను సార్.
దిక్కులన్నీ మరి ఉత్తరం ఏం చేశారు?
తూర్పు, పడమర, దక్షిణం అండి. పోస్ట్ బాక్స్ లో వేస్తారండి, పోస్ట్ బాక్స్ లో వేస్తారండి.
హుసేయ్, పాయసం దేంతో చేసి తెచ్చావే? పాలు మాత్రం కడుపులోకి వెళ్ళిపోతున్నాయి, సేమియాలు మాత్రం కప్పులో ఉండిపోతున్నాయి.
ఒకసారి ఇది పట్టుకోండి అత్తమ్మా. తాగేటప్పుడన్నా ఆ మాస్క్ తీసుకొని జావు.